Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా, తగ్గాయా, స్థిరంగా ఉన్నాయా అని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఒక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈరోజు బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేసినట్టయితే అది నాకు చాలా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. అలానే బంగారం వెండి కొనాలి అనే వాళ్ళకి వాటి యొక్క ధరలు కూడా తెలిసి ఉండాలి కదా, సో అందుకని మీకు నేను అప్డేట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు బంగారం ధరలు అయితే ఎలా ఉన్నాయో చూసేద్దాం ఫ్రెండ్స్. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈరోజు యాభై మూడు వేల ఆరు వందల రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఏడు వందల రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల తొంభై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు అనేవి చాలా భారీగా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు మనకి వన్ కిలో వెండి ధర తొంభై వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా చాలా భారీగా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను friends. So take care, thank you so much for watching, have a great day.